ఇన్‌స్టాగ్రామ్ అనేది పక్కన పెడితే టిక్‌టాక్ నుండే మీరు స్టార్.
అవును.
అనొచ్చా స్టార్ అని?
అనొచ్చు.
సో రైట్. అంటే విజయవాడ టు ఇప్పుడు ప్రెజెంట్ చూసుకుంటే విజయవాడ టు హైదరాబాద్ జర్నీ ఎలా ఉంది?
హైదరాబాద్. అవును. చాలా బావుంది.
అంతేగాని బస్సు, ట్రైన్ జర్నీ అనకండి మళ్ళీ పంచెలు నేను
<laughs> లేదు, బావుంది.
ఏంటి ఏం పని మీద వచ్చారు? షూటేనా?
ఆ! షూట్ పని మీద వచ్చాం.
జనరల్‌గా అంటే ఎక్కువగా చూసుకుంటే సినిమాల్లో చేయాలి, చేయాలనే ఒక గోల్ పెట్టుకుండ్రంట.
అవును.
అది ఈ మధ్యన నెరవేరుతుందంట.
అవును.
ఏంటి? ఎలాంటి కంటెంట్‌తో వస్తున్నారు?
అది సర్ప్రైజ్ అండ్ అంటే డైరెక్ట్‌గా థియేటర్‌లోనే చూద్దాం.
హ్మ్.
చెప్పకూడదు కదా స్టార్టింగే.
సరే. అంటే బ్యానర్‌లు అవి ఇవి చెప్పకపోయినా మీ రోల్ కొంచెం ఎలా డిఫరెంట్‌గా చూడొచ్చు అనుకుంటారు మీ ఆడియన్స్?
అంటే ఇన్‌స్టాలో ఎలా అయితే పవర్‌ఫుల్‌గా ఉన్నానో అందులో కూడా అంతే పవర్‌ఫుల్ రోల్.
ఓకే.
చిన్ అహా!
గయ్యాల గయ్యాల అత్త అయితే. ఆ!
అత్త అత్త అలా ఏం కాదు.
కాదా?
ఒక ఆఫీసర్.
ఓకే. సరే చిన్న హింట్ ఇచ్చారు. సరే.
<laughs>
ఓకే. దాన్ని మనం అల్లుకుందాం తర్వాత.
ఓకే.
ఓకే. పోనీ మీరు ఫస్ట్ ప్రాజెక్ట్ కదా!
అవును.
మీరు హ్యాపీ ఫీల్ అవుతున్నారు దాన్ని?
చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
హ్మ్.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
అంటే ఎలా వచ్చింది ఈ ఛాన్స్?
నాకు మామూలుగానే వచ్చింది.
మామూలుగానే అంటే?
అంటే బావుంటుంది తినైతే సెట్ అవుతది అని చెప్పేసి నాకు ఫోను చేయటం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే చేస్తారా అంటే చేస్తానన్నాను. చేశాను.
హేమ గారు ఏ రోల్ అయినా చేస్తారా? లేకపోతే పర్టిక్యులర్‌గా ఈ రోల్స్ చేద్దామని అనుకుంటాను అని ఏమైనా ఉందా?
అంటే ఆర్టిస్ట్ అంటే అసలు ఏ రోల్ అయినా చేయాలి.
హ్మ్.
నాకైతే కొన్ని రోల్స్ ఇష్టం. విలన్‌గా ఇష్టం.
హ్మ్.
మంచి గయ్యాళి అత్తగారిలా ఇష్టం.
హ్మ్.
పవర్‌ఫుల్ రోల్ అంటే చదువుకుంటే ఒకటే అవుతాం.
హ్మ్.
అదే మనం యాక్టింగ్ అనుకో ఏదైనా అవ్వచ్చు.
అబ్బా!
లాయర్ అవ్వచ్చు, జడ్జ్ అవ్వచ్చు, ఎనీథింగ్.
హ్మ్.
కాబట్టి యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి ఏ రోల్ అయినా చేయాలి. చేస్తాను.
సో, యాక్టర్‌లో అన్నీ అయిపోతారు ఒకేసారి.
అవునవును. నా కోరికలన్నీ తీర్చుకోవాలనైతే ఉంది.
హ్మ్. సూపర్. సూపర్. రైట్, మీ ప్రాపర్ ఎక్కడ మేడం?
విజయవాడ.
విజయవాడ. విజయవాడనా? అక్కడ ఏమైనా విలేజా?
లేదు లేదు, విజయవాడ.
హ్మ్.
అంటే విజయవాడ ఔట్‌స్కర్ట్స్.
హ్మ్. హ్మ్.
అంటే అటు నుంచి స్టార్ట్ అన్నమాట.
హ్మ్.
ఇటు భవానీపురం, ఇటు మన హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఎలా స్టార్టో, మచిలీపట్నం నుంచి వచ్చేటప్పుడు మాదటు స్టార్ట్.
హ్మ్. అంటే ఈ సక్సెస్ అనేది ఎవరికి ఎప్పుడొస్తుందో తెలీదు.
అవును.
సో, అంటే చాలా చిన్న ఏజ్‌లో అందరూ అనుకుంటారు యాక్టర్ అవ్వాలి, ఇలా చేయాలి అని అనుకుంటారు. బట్ ఈ ఏ పర్టిక్యులర్ ఏజ్‌లో రావడానికి మీరెలా ఫీల్ అవుతున్నారు?
ఏజ్ అనే మాటే నాకు నచ్చదు.
ఏ ఆపేయి. ఆపేయి. అంటే ఏజ్ అంటే మనం మరీ పెట్టుకోపోయినా సో, మిడిల్‌లో అనుకోవచ్చు కదా!
అంటే నాకు దేవుడు ఇప్పుడు అవకాశం ఇచ్చాడు.
హ్మ్.
కాబట్టి ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను.
హ్మ్.
ఏజ్ అనేది జస్ట్ నంబర్. మనలో ఇష్టం ఉండాలి, మనలో కంటెంట్ ఉండాలి, మనకి చేసే దమ్ము, ధైర్యం ఉండాలి, సాహసం ఉండాలి.
హ్మ్.
ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్‌గా అంటే ఇప్పుడు నేను హీరోయిన్ అవ్వాలంటే అవ్వలేను కదా!
హ్మ్.
నాకు తగ్గ క్యారెక్టర్ నాకొస్తాయి. చాలు నాకు హ్యాపీ.
హ్మ్. సూపర్.
మన తెలుగోళ్ళు కూడా ఇండస్ట్రీలో ఉన్నారు. ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా ఎదగాలన్నది నాకు చాలా డ్రీమ్ అండ్ కోరిక.
హ్మ్. ఓకే. ఇప్పుడు తెలుగోళ్ళు అన్నారు కాబట్టి అడుగుతున్నా. అంటే తెలుగు వాళ్ళకి ఇండస్ట్రీలో ప్రయారిటీ లేదంటారా?
ఎందుకు లేదు, ఉంది.
హ్మ్.
మొన్నే కదా మన అర్జున్ గారు కూడా చెప్పారు. అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్ గారు.
ఆ!
హ్మ్.
తెలుగు వాళ్ళు రండి, ముందుకు రండి, అందరూ చెయ్యండి, ధైర్యం చేసి ఒక అడుగు వేయండి అని.
హ్మ్.
నాకు ఆ మాట విన్న తర్వాత నేను ఈ చిన్న స్క్రీన్ వరకే ఎందుకు ఉండిపోవాలి, మొబైల్ వరకే, నేను ఎందుకు అడుగు ముందుకేయకూడదు అని చెప్పేసి ధైర్య సాహసే లక్ష్మి వేసేసాను.
హ్మ్. హ్మ్. వేసేసారు.
వెళ్తుంది కూడా.
మన అర్జున్ సారే.
ఓకే. అల్లు అర్జున్ గారి ఇన్‌స్పిరేషన్‌తో Hema గారు ఇలా వచ్చేసారు.
అవును. యెస్.
సో, రైట్ అంటే ఓకే. ఇప్పుడు కాకుండా ఇన్‌స్టాలో దానికి ముందెళ్తే టిక్‌టాక్ మీకు మంచి ఫాలోవర్స్ కూడా ఉండేవాళ్ళు.
అవును.
టిక్‌టాక్ అంటే పాజిటివ్ ఉండేది, నెగెటివ్ ఉండేది.
అవును.
ఎక్కువగా మా సైడ్ నుంచి చూసుకుంటే గలీజ్‌గా అనిపించేది.
అవును.
సో, అప్పుడు ఆ సిట్యుయేషన్ ఎలా ఉంది?
అంటే మీరన్నీ చూస్తారు కాబట్టి మీకు నెగెటివ్ ఎక్కువ కనిపించింది.
ఇప్పుడు హ్మ్.
నేను చూసే కంటెంట్ గాని, నేను చూసేది గాని నాకంతా పాజిటివ్ అనిపించింది.
హ్మ్.
మనం పాజిటివ్‌గా ఉంటే మన చుట్టూ ఉన్నోళ్ళంతా పాజిటివ్‌గా ఉంటారు. మీకు చిన్న లాజిక్ చెప్తాను.
హ్మ్.
మీరు ఏ కంటెంట్ అయితే చూస్తారో మీకు అవే వస్తాయి.
హ్మ్.
కాబట్టి నేను పాజిటివ్ చూస్తాను. నాకు పాజిటివ్ వచ్చింది. నాకు నచ్చింది, నేను చేసుకున్నాను.
ఈ ముక్క అప్పుడు తెలియలేదండి మాకు. ఇప్పుడు తెలుస్తుంది.
<laughs>
అందుకే మీలాంటి బ్యూటిఫుల్ వల్ల వస్తుంది.
హ్మ్.
సో, అంటే టిక్‌టాక్ బ్యాన్ అయిపోయిన తర్వాత ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నోళ్ళు చాలా మంది చాలా బాధపడ్డారని తెలిసింది.
అవును. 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 అవును.
మీకెలా అనిపించింది?
నాకు బాధనిపించింది. బట్ అప్పుడు పాపం మా ఫాలోవర్స్ అంతా చెప్పారు. మేడం మీరు యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేయండి.
హ్మ్. హ్మ్.
వేరే ఏదైనా స్టార్ట్ చేసి మాకు ఐడీ సెండ్ చేయండి అని.
హ్మ్.
నాకేంటి అంటే పర్లేదు లైట్ అనుకున్నాను.
హ్మ్.
బట్ ఇప్పుడు బాధపడుతున్నాను. అప్పుడే గనక నేను ఇది స్టార్ట్ చేసినట్టయితే బావుండేది అని.
హ్మ్.
యూట్యూబ్ కానీ ఏదన్నా.
అప్పుడు చేయలేదా?
నా చేయలేదు.
హ్మ్.
ఒక 1 ½ ఇయర్ గ్యాప్ ఇచ్చాను.
హ్మ్.
నేను యూట్యూబ్ మీద పడ్డాను. అంటే యూట్యూబ్ చేయటం మీద కాదు, చూడటం మీద.
హ్మ్. అది.
చూసి చూసి ఆ!
అసలేంటి కంటెంటు?
కంటెంట్ గురించి కాదు.
ఎందుకు యూట్యూబ్ అంటారు? ఆ! మరి?
మంచెప్పుడు మనకి నచ్చదు కదా!
ఏం చూసారు మరి యూట్యూబ్‌లో ఎక్కువగా?
ఆ శారీస్ బిజినెస్ చూసాను.
ఓకే.
ఓహ్! ఇదేదో బావుంది కదా! అందరు ప్రతి ఒక్కళ్ళు వీడియో ఓపెన్ చేస్తే శారీస్ చిన్న చిన్న టేబుల్ మీద పెట్టడం, శారీస్ చూపించడం, ఇదేదో బావుంది కదా! అని ఒక 3,00,000 పెట్టుబడి పెట్టేసి నేను తెప్పించేసాను. బట్ మనం కొనుక్కోవడం తప్ప అమ్మడం మనకేం చేతవుతది.
హుహు. <chuckles> పోన్లెండి కొనుక్కుని మీరు కట్టుకోవడానికి సరిపోతాయి.
<laughs> ఇవ్వడానికి, కట్టుకోవడానికి సరిపోయినాయన్నమాట.
ఆ! ఎక్కువ పంచుతారు.
ఆ! పంచుతాను.
ఆ!
ఇచ్చేస్తాను. మా వాళ్ళందరికీ ఇచ్చేస్తూ ఉంటాను.
ఆ! ఓకే. సో
అలా అదొక ఎక్స్‌పీరియన్స్ అనమాట. నాకేమనిపించిందంటే, ఆ! నేను గూడా ఒక బిజినెస్ చేయగలుగుతాను అన్న నమ్మకం ఒకటొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏది జరిగినా మన మంచికే.
ఓకే.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఇన్‌స్టాలోకి ఈ రంగ ప్రవేశం ఎందుకొచ్చింది?
ఇన్‌స్టా. అవును. ఎందుకొచ్చింది అంటే చెప్పాను కదండీ! ఒకదానికి అలవాటు పడ్డాక మనం ఉండలేము ఆటోమేటిక్‌గా.
హ్మ్. హ్మ్.
ఈ శారీస్ చేశాను గానీ, నాకెక్కడో అసంతృప్తి అనమాట. ఇలా కాదు, నేను ఇది ఇది కాదు నేను అని చెప్పేసి మళ్ళీ రీల్స్ స్టార్ట్ చేశాను ఇన్‌స్టాలో.
హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నాన్ స్టాప్.
హ్మ్.
మంచిగా ఫుల్ సపోర్ట్.
ఓకే. మన వరకు మనం బానే చేసుకుంటూ ఎళ్తున్నాం. మధ్యలో కామెంట్స్ రూపంలో అంటూ మీకు సిగ్గుందా?
ఆ!
ఆ పొట్టి పొట్టి డ్రెస్సులేంటి?
అస్సలు లేదు నాకు.
అని అంటున్నారు.
లేదు, నాకు లేదు. సిగ్గు దేనికి? నేనేమన్నా తప్పు చేస్తున్నానా సిగ్గుపడటానికి?
హ్మ్.
నేనేమన్నా తప్పు చేస్తున్నానా సిగ్గుపడడానికి? లేదు కదా!
హ్మ్.
దేనికి సిగ్గు? తప్పు చేసే వాళ్ళకి లేని సిగ్గు నాకెందుకబ్బా? నేను రీల్స్ చేసుకుంటున్నాను. నాకు నచ్చినట్లు నేను ఉంటున్నాను.
హ్మ్.
దానికి సిగ్గు దేనికి?
అదే చెప్తారా ఆళ్ళకి?
అందరికీ అదే చెప్తాను.
హ్మ్.
నేను తప్పు చేయట్లేదు. నేను ఒకళ్ళకి చెడు చేసుకోండి, చెడుగా ఉండండి అని ఒక మెసేజ్ కూడా ఇవ్వను. నాకు నచ్చినట్లు నేనుంటాను.
హ్మ్.
నాకు నచ్చిన డ్రెస్సింగ్ నేను గ్లామర్‌గా రెడీ అవుతాను తప్ప వల్గర్‌గా రెడీ అవ్వను.
హ్మ్.
మీరెక్కడైనా చూడండి.
హ్మ్.
నా వీడియోస్ ఏవైనా గ్లామరస్‌గా కనిపిస్తాయి. వరస్ట్‌గా అండ్ వల్గర్‌గా కనిపించవు.
చూసాను. చాలా వరకు.
ఏం జూసారు?
వీడియోలో.
ఆ వీడియోలో ఏం జూసారు?
సో, వీడియోలో చూసా. వీడియో లోపలికెళ్ళి అన్నీ చూసి లేదు కంటెంట్ ఎలా ఉంది?
ఆ!
ఇప్పుడు మంచిగా అంటే కంటెంట్ చూస్తుంటే నాకు ఓల్డ్ సాంగ్స్ ఎక్కువగా కనిపించిందనమాట.
అవును. అవునవును.
అంటే మేము ఎవరినైనా ఇంటర్వ్యూ చేయాలన్నప్పుడు కొంచెం జడ్జ్ చేస్తాం.
అవును.
సో, ఏంటి ఈళ్ళ మైండ్‌సెట్టు? ఈ ఇన్‌స్టాకి ఈళ్ళు ఎలా కనెక్ట్ అయ్యారు? ఎందుకు కనెక్ట్ అయ్యారు? అంటే నా వరకు తెలిసిందేంటంటే ఓల్డ్ సాంగ్స్‌కి కొంచెం మీరు జనాలకి దగ్గరలో ఉండాలి.
అవును. అవును.
ఆ విధంగా దగ్గరుంటే బావుంటదనే ఒక ఫీల్‌తో వచ్చారనుకుంటాను. మీ అభిప్రాయం ఏంటి ఓల్డ్ సాంగ్స్‌కి?
అవును. అంటే ఓల్డ్ సాంగ్స్ అంటే మనకి ఇప్పుడున్న సాంగ్స్ కన్నా గూడా ఓల్డ్ సాంగ్స్ ఎక్కువ మన మైండ్‌కి కనెక్ట్ అవుతాయి.
హ్మ్.
చాలా ప్రశాంతంగా వింటారు. ఎక్స్‌ప్రెషన్స్ బావుంటాయి.
హ్మ్.
నాకు ఎందుకో ఓల్డ్ సాంగ్స్ అంటే ఇష్టం. అలా అని చెప్పి ట్రెండ్ గూడా ఫాలో అవుతాను. యూత్ పిల్లలతో పాటు కూడా సాంగ్స్ చేస్తుంటాను. అవి గూడా చేస్తుంటాను.
హ్మ్.
కాకపోతే ఇవి కొంచెం ఎక్కువ చేస్తాను.
హ్మ్. సూపర్. పోనీలెండి. ఎలాగలా మెల్లిగా సాగిస్తాండ్రు.
ఆ! సాగిస్తాను.
సరే ఇక్కడి నుండి మళ్ళీ మళ్ళీ మీ పర్సనల్ లైఫ్‌లోకెళ్దాం.
ఓకే.
మ్యారేజ్ లైఫ్ గురించి మాట్లాడదాం.
హ్మ్.
ఏంటి లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్ అంటే పంచ్ డైలాగులేస్తాండ్రట ఈ మధ్యన.
అంటే పంచ్ డైలాగులేం గాదు.
ఆ!
లవ్ అండ్ అరేంజ్డ్ 2.
హ్మ్.
<chuckles>
ఆయన లవ్ చేసినారు. మీరు అరేంజ్ చేసుకోవాల్సొచ్చిందా?
చేసుకోవాల్సొచ్చింది.
అంతే అదృష్టాలు అప్పుడప్పుడు అలాగే వస్తాయి.
<chuckles> మా వారి అదృష్టం అంటారా?
అప్పుడు
నా అదృష్టమా?
బోత్ ఆఫ్ you అనుకోవచ్చు. ఎందుకంటే అండర్‌స్టాండింగ్ is important.
ఓకే. అవును. Main important. అవును.
So, అది ఇద్దరికీ బాగా వచ్చింది. అంటే మీరు ఇప్పుడు ఇలా చేస్తున్నప్పుడు అతను అనొచ్చు.
అవును.
అవసరమా నీకు ఇద్దరు పిల్లలు వచ్చేసారు కదా! ఇప్పుడు ఎందుకు అని అతను అనొచ్చు. కానీ అలా అనకుండా ఒక అండర్‌స్టాండింగ్‌తో తన ఇష్టం.
అవును. అంటే ఒకటండి. ఫస్ట్ అనకుండా ఎవ్వరు ఉండరు.
హ్మ్.
అంటారు. హస్బెండ్ అన్నాక ప్రతి ఒక్కళ్ళు అంటారు.
అన్నారా?
నాకు ఐదుగురు అత్తగార్లు.
అవునా?
అంటే అక్క చెల్లెళ్ళు వీళ్ళంతా ఐదుగురుంటారు.
అలాగే చెప్పండి.
ఆ!
ఐదుగురు అత్తగార్లు అనగానే షాక్ అవుతున్నాం మేము.
<laughs> ఆళ్ళ అక్క చెల్లెళ్ళు ఐదుగురు.
ఆహా! ఓకే. ఆ క్లారిటీ ఓకే.
ఆ! అందరూ ఒకే చోట ఉంటారనమాట.
ఆ!
అయితే వీళ్ళంతా ఏదో ఒకటి అంటుంటారు కదా!
హ్మ్.
అది ఎప్పుడప్పుడు నా మీద సెగ పడతానే ఉంటది.
హ్మ్.
నేనేంటంటే మనం సీతయ్య ఎవడి మాట వినడన్నట్టు వినదు.
సీతమ్మ ఎవరి మాట వినదు.
హేమ ఎవరి మాట వినదు.
<chuckles>
నేను కరెక్ట్‌గా ఉంటాను. నాకు నచ్చినట్టు నేనుంటాను.
హ్మ్.
ఏయ్! మీకోసం నేను బతకట్లేదు. ఇప్పుడు దాకా బతికాను. పిల్లల్ని పెద్దోళ్ళని చేసేసాను. ఆల్మోస్ట్ నా సగం లైఫ్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడన్నా నా కోసం నేను ఉండాలి కదా!
అవును. సో
నా నిర్ణయం ఇంకా ఇలా తీసుకున్నాననమాట.
హ్మ్. వాళ్ళేమన్నారు అప్పుడు ఖచ్చితంగా?
ఏమనలే. ఏమన్నా అన్నా గూడా నేను విననండి.
ఏంటి దీనికి ఇంత పోత్రం, చెప్పిన మాట వినట్లేదు అంటారా?
ఆ! అనుకుంటారు. అనుకుంటారు.
ఆ!
పైకనరు. బట్ అనుకుంటారు.
హ్మ్.
కానీ 90% సపోర్ట్ అండి.
పైకి హ్మ్.
అంత సపోర్ట్ ఉండబట్టే నేనిక్కడొచ్చి ఇలా ఉండగలుగుతున్నాను.
అవును.
Support, full support. అప్పుడప్పుడు ఏదన్నా కామెంట్స్ కానీ, లేకపోతే నేను కౌంటర్స్ ఇస్తుంటాను గదా!
హ్మ్.
ఎందుకు కౌంటర్స్ అవసరమా అని.
హ్మ్.
ఇంకా నయం ఇప్పుడు ఈ మధ్య కౌంటర్సే ఇచ్చి వదిలేస్తున్నా. అదే ఒకప్పుడు హేమ అయితే తనొస్తది.
<chuckles>
మానేశాను. ఎందుకు మనకు అవసరమా అని. మంచిదానిగా మారిన హేమ.
ఓకే. హ్మ్. థంబ్‌నెయిల్ బావుంటది. రౌడీ నుండి మంచిదానిగా మారినామె.
హేమ.